హాయ్ అండి, welcome to my channel Prayatha Sri vlogs అండి. నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే ఒక డిఫరెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సినవి ఒక కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. నేను నానబెట్టుకున్నానండి జీలకర్ర, టమోటాలు, కరివేపాకు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, నిమ్మకాయలు అండి. నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు, కొత్తిమీర అండి. ఫ్రై చేయడానికి అయితే మూకుడు పెట్టుకున్నానండి. చికెన్ వేస్తాను కదండి మూకుడులో, ఆయిల్ ఏం వేయనవసరం లేదండి. ముందు చికెన్ అయితే ఉడికించుకోవాలన్నమాట. సాల్ట్, పసుపు వేయాలండి. అర స్పూన్ పసుపు అయితే వేస్తున్నానండి. సాల్ట్ అండి. మళ్ళీ మనం ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకుంటాం కదా, అందుకని తక్కువే వేస్తున్నానండి నేను. మనం వాటర్ ఏమి వేయనక్కర్లేదండి, చికెన్లో చాలా వాటర్ వచ్చేస్తుంది కదండి, దాంతోనే ఈ రెండు వేసి చక్కగా ఇలా ఉడికించుకోవాలండి. మూత కూడా పెట్టకూడదండి, మూత పెడితే వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ముందుగా మనం నానబెట్టుకున్నాం కదండి ఒక పావు గంట ముందు ధనియాలు, తర్వాత జీలకర్ర అండి, నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి ఇందులో. మనం కారం తగ్గట్టు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు, టమాటాలు కూడా వేసేయాలండి మిక్సీలోనే. ఇవన్నీ వేసేసుకుని చక్కగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. మనకి ఫ్రై టేస్ట్ అనేది ఈ పేస్ట్తోనే వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి ఫ్రై, నెల వరకు నిలవ ఉంటుందండి ఇది. ఇలా పేస్ట్ అయితే వేసుకోవాలండి మిక్సీలో. ఇవన్నీ చూస్తున్నారు కదండి, వాటర్ అయితే వస్తుంది. ఇంకా బాగా వాటర్ వచ్చేసి డ్రై అయిపోవాలండి మొత్తం చికెన్ అంతా. అప్పటి వరకు వేపుకోవాలండి. ఈ ఫ్రైలో వేయడానికి అయితే నిమ్మకాయలు మనం రసం అయితే తీసేసుకున్నామండి.
చూస్తున్నారు కదండి, ఇదైతే అయిపోయిందండి. వాటర్ అయితే అస్సలు లేదు, చక్కగా ఫ్రై అయిపోయింది. దీన్ని ఒక దాంట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు అదే మూకుట్లో నేనైతే ఫ్రైకి సరిపడా నూనె అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించాలండి నూనెలో. అల్లం కరివేపాకు కొత్తిమీర అయితే వేసేస్తానండి ఇందులో. ఇది కూడా కొంచెం వేపుకున్న తర్వాత మనం ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి చికెను, అది కూడా ఇందులో బాగా వేపుకోవాలండి నూనెలో. అల్లం వెల్లుల్లి అన్నీ వేగిపోయినాయి కదండి, మనం ముందే ఉడికించి పెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తున్నాను ఇందులో. ఈ చికెన్ కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా ఉడకనివ్వాలండి. ఇదైతే బాగా వేగిపోయిందండి. మసాలా పొడి అయితే వేసేస్తున్నాను ఇందులో. ఇది కూడా ఒకసారి కలుపుకుని మనం ముందు మిక్సీలో పేస్ట్ అయితే వేసుకున్నాం కదండి, అది కూడా వేసేయాలండి ఇప్పుడు ఇందులోనే. ముందు రెడీ చేసి పెట్టాను కదండి ఈ పేస్ట్, ఇది కూడా ఇందులో వేసేస్తున్నానండి. అట్లా అన్నిటిని కలిసిలాగా ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అయితే వేస్తాను కదండి, ఈ ముక్కలన్నిటికి కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి, మనకు నిల్వ కూడా ఉంటుందండి, ఒక నెల అయినా ఉంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది కదండి, ఇంకా బాగా ఫ్రై అయిన అవ్వాలండి ఫ్రై.
చూస్తున్నారు కదండి, చక్కగా వేగిపోయిందండి చికెన్ అయితేని. చక్కగా ఈ ఫ్రైలో మన పీసులు అన్నిటికీ కలిసిపోయిందండి, చక్కగా వేగింది. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర, ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి నిమ్మరసం, అది కూడా వేసేద్దాం ఇందులో. ఈ నిమ్మరసం కూడా ఈ పీసులన్నిటిని కలిసిలాగా ఒకసారి కలుపుకుందామండి. చూస్తున్నారు కదండి చికెన్ ఫ్రై ఎంత బాగా వచ్చిందో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.